అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పశువులు, గొర్రెలు, కోళ్ళు ఉన్న వాళ్ళకి అయితే భారీ శుభవార్త అండి. వీటి కోసం షెడ్లు నిర్మించడం కోసం ప్రభుత్వం మనకైతే లోన్ అనేది ఇస్తుంది. 1,00,000 రూపాయలు లోన్ అయితే ఇచ్చినప్పుడు కేవలం మనం 10,000 రూపాయలు కడితే చాలు. 9,000 అనేది సబ్సిడీ ద్వారా తీసేస్తారు. ఎంత లోన్ ఇస్తారు, ఏ ఏ పశువులకి ఎంత లోన్ ఇస్తారు, ఎన్ని పశువులుంటే ఎంత లోన్ ఇస్తారు, సబ్సిడీ ఎంత తీసేస్తారు, ఎంత కట్టాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీని అర్హతలు ఏమిటి, దీనికోసం మనం ఈ వీడియోలో చూద్దాం. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం పశువులు, గొర్రెలు, కోళ్ళు, మేకలు ఇవన్నీ ఉన్నవారికి కూడా షెడ్లు వేయడానికి కోసం లోన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇది ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి? పాలిచ్చే పశువులకి 2 పశువులుంటే 1,15,000 అన్నది మీకు లోన్ ఇస్తారు, షెడ్ వేసుకోవడానికి ఇస్తారు. ఇందులో మనకి 1,30,500 అనేది ప్రభుత్వం పే చేస్తుంది. అయితే మీరు ఎంత కట్టాలి అంటే 11,500 అనేది కట్టాలి. 4 పశువులు ఉన్న వాళ్ళకి 1,85,000 అనేది మీ బ్యాంక్ ఖాతాలోకి అయితే వేస్తారు. అయితే 1,66,500 ప్రభుత్వం పే చేస్తుంది. దీనికి మీరు 18,500 మాత్రమే తిరిగి మీరు కట్టవలసి ఉంటుంది. 6 పశువులు ఉన్నవారికి 2,30,000 ప్రభుత్వమే లోన్ పే చేస్తుంది. అయితే దీనికి 2,07,500 అనేది ప్రభుత్వమే సబ్సిడీ కింద తీసేస్తుంది. మీరు ఎంత కట్టాలి అంటే 23,000 రూపాయలు మాత్రమే కట్టాలి. తరువాత 20 గొర్రెలు, 20 మేకలు మీ దగ్గర కానీ ఉంటే 1,30,000 రూపాయలు అన్నది మీకు లోన్ అనేది ఇస్తారు. దీనికి 91,000 అన్నది కట్టనవసరం లేదు. మీరు కట్టవలసిందైతే 39,000 రూపాయలు మాత్రమే కట్టాలి. 50 గొర్రెలు, 50 మేకలు కనుక మీ దగ్గర ఉంటే 2,30,000 లోన్ అనేది మీకు ఇస్తారు. ఇందులో మీరు 1,60,000 అనేది ప్రభుత్వం కడుతుంది. మీరెంత కట్టాలి అంటే 69,000 రూపాయలు మాత్రమే మీరు కట్టాలి. ఎవరికైనా 100 కోళ్ళు కనుక ఉంటే 87,000 రూపాయలు అనేది మీకు లోన్ అనేది వస్తుంది. 50 కోళ్ళుంటే అవి ఈ లోనుకి అర్హత కాదు, మీకు లోన్ అయితే రాదు. 100 వరకు కోళ్ళు అనేది ఉండాలి. అలా ఉంటే 87,000 వరకు వస్తుంది.
60,900 అనేది ప్రభుత్వం చెల్లిస్తుంది. 26,500 అనేది మీరు చెల్లించాలి. 200 కోళ్ళు ఉంటే 1,32,000 అనేది మీకు లోన్ ఇస్తారు. 92,400 అనేది ప్రభుత్వం చెల్లిస్తుంది. మీరు కట్టవలసింది ఎంతంటే 39,600 రూపాయలు అన్నది మీరు కట్టాలి. ప్రభుత్వం ఎంత ఇస్తుంది, మీరు ఎంత కట్టాలి అనేది చూశారు కదా. ఎలా కట్టాలి అంటే ఈఎంఐలా కట్టాలి. దీనికి ఏం కావాలి అంటే ఆధార్ కార్డు, జాబ్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఇది ఉన్న వాళ్ళకే ఇస్తారు. అలాగే స్థలం హక్కు పత్రం అనేది కంపల్సరీగా ఉండాలి. బ్యాంక్ బుక్ కూడా ఉండాలి. దీన్ని ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలంటే పశువుల డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఒక ఫామ్ అనేది ఇస్తారు. అది పూర్తి చేసి వాళ్ళకి ఇవ్వాలి. ఇలా ఇచ్చిన 1 మంత్కి లోన్ అనేది వస్తుంది. సచివాలయం నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ అధికారులు వచ్చి చెక్ చేస్తారు. తరువాతే మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేది పడుతుంది.